ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు ఏదో ఒక ఇబ్బంది, ఒకటి కాదు అనేక రకాల ఇబ్బందులు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి, ఎందువల్ల మాకు అర్థం కావడం లేదు. మేము చాలా పూజలు చేస్తున్నాము, ఉపాయాలు చేస్తున్నాము, నోములు వస్తున్నాము, అన్నీ చేస్తున్నాము, కానీ ఏదో తెలియదు మాకు, కానీ ఇబ్బందులు వస్తూనే ఉన్నాయి. మీరు ఈరోజు వీడియోని ఈ వీడియోని పూర్తిగా చూడండి. మనకి తెలిసి కానీ తెలియక కానీ ఈ పదార్థాలని, వస్తువులని ఉచితంగా కానీ అప్పుగా కానీ తీసుకోకూడదు. తీసుకున్నామా చాలా చాలా ఇబ్బంది పడతాం. అందులో ఆడవారు ఆడవారు ఇతరుల నుండి నేను చెప్పబోయే పదార్థాలని పొరపాటు తీసుకోవద్దు. ఉచితంగా మీరు ఉచితంగా తీసుకున్నారా మీరు సమస్యల్ని తెచ్చుకుంటారు. ఎలాంటి సమస్యలు వస్తాయో కూడా మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. మన పెద్దలు మనకేం చెప్పారు? మనకి కొన్ని పదార్థాలని అప్పుగా తీసుకోకూడదు. అలాగే తీసుకోవడం వల్ల అనేక రకాల ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కొంటాం. ఈ పదార్థాలని ఉచితంగా కూడా తీసుకోకూడదు, అప్పుగా తీసుకోకూడదు, ఉచితంగా కూడా తీసుకోకూడదు. మనం ఒక్కొక్కసారి అంటే మన చుట్టూ ఉండేవారు, ఇరుగు పొరుగు అంటాం కదా, కొన్ని పదార్థాలని అప్పటికప్పుడు అడిగి తీసుకుంటూ ఉంటాం. దాంట్లో ఎక్కువ భాగం లేడీస్ ఉంటారు, ఆడవారే ఉంటారు. వారికి ఎక్కువ సమస్యలు వస్తూ ఉంటాయి. అది మీరు గమనించండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది, మీరు అలాంటి పని చేశాం, మేము అలాంటి పని చేశామా, దానివల్ల వచ్చిందా అని మీరు అనుకుంటారు. అలాగే మగవారైతే స్నేహితుల దగ్గర నుండి తీసుకుంటూ ఉంటారు. మనకి అవసరమైతే డబ్బులిచ్చి తీసుకోవాలే కానీ అప్పుగా కానీ ఉచితంగా కానీ ఈ పదార్థాలు తీసుకోకూడదు. తీసుకుంటే వాటిలో ఉండే నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అనేక రకాల ఇబ్బందుల్ని, మామూలు ఇబ్బందులు కాదు. అది మనకి తెలియదు, దానివల్లే వచ్చిందా అంటే నిజమా అనుకుంటాం, దానివల్లే వస్తుంది. అలాంటి పదార్థము మనం తీసుకోవడం వల్ల నష్టాలు ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ ఐదు పదార్థాల గురించి తెలుసుకుందాం. ప్రప్రథమంగా నేను చెప్పబోయేది ఏంటంటే, ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండవలసింది ఆడవారు. ఇది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మనం దీంట్లో కూడా మనం వెతు వెతుక్కుంటూ ఉంటాం, అంటే మనకు అనుకూలంగా. కాబట్టి అందుకని చెప్తున్నాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి మీకు నచ్చితేనే. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మన వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని, మీకు అర్థమైన దాన్ని చేయండి. వీడియో అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. సరదా కోసమో లేకపోతే ఏదో టైంపాస్ కోసమో చెప్పే వీడియోలు కాదు ఇవి. మన పెద్దలు చెప్పినవి, తంత్ర గ్రంథాల్లో ఉన్నవి, జ్యోతిష గ్రంథాల్లో ఉన్నవి. మీకు నేను నాకు తెలిసిన పరిధిలో మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే చాలామందికి ఉండే అనుమానం ఏంటంటే ఎలా చేయొచ్చా అలా చేయొచ్చా అని అడుగుతూ ఉంటారు. మీరు చెప్పిన విధానాన్ని ఆచరించగలిగితే ప్రయత్నించేయండి, లేకపోతే వద్దు. అలాగే మీకు ఇలాగే ఎందుకు చెయ్యాలి, అలా చేయకూడదా అని అడిగేవారు కొంతమంది ఉంటారు. ఇలాగే చేయగలిగితే చేయండి, లేకపోతే చూడటం మానేయండి. ఎందుకంటే సొంత ప్రయత్నాలు చేసి ఇబ్బందులు పడవద్దు. లేనిపోని అటాచ్మెంట్స్ పెట్టుకో దాంట్లో ఏంటంటే ఈ పదార్థం చేయమంటే దానికి ఇంకొకటి అటాచ్ చేయడం ఇలాంటివి చేసి ఆ ప్రయోగం వికటించి ఇబ్బంది పడకుండా చూసుకోండి. ఈ పదార్థాల గురించి కూడా ఎందుకు చెప్తున్నానంటే మనము కొన్ని సందర్భాల్లో వీటి నుంచి బయటపడితే, అంటే ముందు ఇలాంటి మానసిక స్థితి నుంచి బయటపడితేనే జీవితంలో వృద్ధిలోకి వస్తుంది. లేకపోతే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. అలాగే మీ అందరికీ కూడా విన్నపం ఏంటంటే ఫేస్బుక్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది. కొత్త ఛానల్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది. మీరు వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. దాంట్లో కూడా వీడియోలు పెడుతున్నాను చూడండి. అలాగే ఫేస్బుక్లో కూడా మీ అందరికీ మీరు రిక్వెస్ట్ పంపించిన వారందరికీ కూడా కంపల్సరీగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ముందుగా మన ఇంట్లో ఉండే ఎక్కువగా ఈ ప్రభావం స్త్రీల మీద ఉంటుంది, అంటే ఆడవారి మీద మాత్రమే ఉంటుంది ఎక్కువగా. కారణం ఏంటంటే వారు ఎక్కువగా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంటారు. మన ఇంట్లో ఉప్పు అయిపోయింది అనుకోండి, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఉప్పు అయిపోయినప్పుడు అంటే ఇప్పుడు సిటీల్లో కుదరదనుకోపోవచ్చు, గ్రామీణ ప్రాంతాలు ఇప్పటికీ అలాంటివి సాగు కొనసాగుతూనే ఉంటాయి. అయిపోయింది సడన్గా ఉప్పు పక్కింటి వారి దగ్గరికి వెళ్తారు, లేదా స్నేహితులు ఉంటారు, అంటే చుట్టాలు ఉంటారు. చుట్టాలంటే అమ్మ కూతురు లేకపోతే కోడలు అత్తగారు విరివిరిగా వండుకుంటూ ఉంటారు. సడన్గా అత్తగారి అత్తగారి దగ్గర అయిపోయింది ఉప్పు, కోడల దగ్గరకు వచ్చి ఉప్పు తీసుకుని వెళ్తుంది. స్నేహితులు కూడా కొంతమంది అద్దెకున్న వారు కానీ సడన్గా అయిపోయింది ఉప్పు, కొంచెం ఉప్పు ఇవ్వండి సాయంత్రం మళ్ళీ ఇచ్చేస్తామని తీసుకుని వెళ్తూ ఉంటారు. అప్పుగా తీసుకుంటారు. ఉప్పే కదా అనుకుంటాం. ఉప్పుకి ఉన్న గొప్ప గుణం అనేది మన వీడియోలో చాలాసార్లు చెప్పుకున్నాం. ఉప్పు తీసుకోవాలి అనుకుంటే ఎంతో కొంత డబ్బులు ఇచ్చి తీసుకోవాలి, ఫ్రీగా మాత్రం తీసుకోవద్దు. ఉప్పు గనక మీరు ఫ్రీగా తీసుకున్నారా మీ జీవితంలో అప్పులు బారిన పడవలసి వస్తుంది. ఫ్రీగా ఉప్పు, ఉచితంగా ఉప్పు తీసుకుంటే అప్పులు బారిన పడవలసి వస్తుంది. అందుకనే షాపుల్లో కూడా ఉప్పు బయటే పెట్టి వదిలేస్తారు. ఎందుకంటే ఎవడన్నా ఫ్రీగా పట్టుకెళ్ళాడా వాడి జీవితం సర్వనాశనం అయిపోయిందని అర్థం. అందుకనే ఉప్పు పాయింట్ ఆఫ్ వ్యూలో అంత జాగ్రత్తగా ఉండాలి. అందులో ఆడవారు ఇంకా జాగ్రత్తగా ఉండాలి, అది గుర్తుంచుకోండి.
మీరు అర్ధ రూపాయో పావల రూపాయి ఇచ్చి తీసుకోండి. తర్వాత ఉప్పు వచ్చిన తర్వాత ఆ డబ్బులు మీరు వెనక్కి ఇచ్చేయాలనుకున్నారు అనుకోండి, ఆ ఉప్పుతో పాటు ఆ డబ్బులు వాళ్ళ దగ్గర తెచ్చుకోండి, ప్రాబ్లం లేదు. ఇది మర్చిపోకుండా చేయండి. అప్పుల బారిన పట్టమే కాకుండా మీరు అనారోగ్య సమస్యలు కూడా ఎదుర్కొంటారు. ఎలా ఉంటుందంటే, ఎందుకు జరిగిందో తెలియదండి గురువు గారు, మేము అన్ని పూజలు చేస్తున్నామంటారు, ఇలాంటి పనులు చేస్తున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మొదటిది. అలాగే రెండోది నువ్వులు. నువ్వులు పొరపాటును కూడా ఉచితంగా కానీ అప్పుగా కానీ తీసుకోకూడదు. నువ్వులు శని రాహుకేతువులకి మనం ప్రత్యేకంగా చూస్తాం. అలాగే వీటిని ఎప్పుడు ఎలా తీసుకోవచ్చు అంటే డబ్బులిచ్చి తీసుకోవచ్చు. చాలామంది నువ్వులు ఇంట్లో పెట్టుకోవడానికి భయపడతారు. అలాంటి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అలా పెట్టు అలా అనుకుంటే షాప్ వాడు ఏమైపోవాలి, వాడు డబ్బు సంపాదించకూడదు కదా. కాబట్టి అలాంటి పిచ్చ పోలే పెట్టుకోమాకండి. నువ్వులు అప్పుగా కానీ ఉచితంగా తీసుకోకూడదు. రూపాయో అర్ధ రూపాయి ఇచ్చి తీసుకోవచ్చు. ఎలాగే నువ్వులతో చేసిన పదార్థాలు స్వీట్స్ పంచిపెడుతూ ఉంటారు, మనం తింటూ ఉంటాం, వాటి వల్ల ఎటువంటి నష్టము ఉండదు. అలాగే డైరెక్ట్గా నువ్వులు మాత్రం తీసుకుంటే ఇలా తీసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకున్నారనుకుందాం, ఒకవేళ తీసుకుంటే వచ్చే నష్టమని చెప్తాను. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తాయి, ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఇతరులు ఎవరైతే ఎవరి దగ్గర మీరు తీసుకున్నారో వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ మొత్తం మీకు వచ్చేస్తుంది. మీరు కుటుంబం మొత్తం కూడా ఇబ్బంది పడవలసి వస్తుంది. దీనికి ఆ ఎనర్జీ ఉంటుంది. ఉచితంగా తీసుకుంటే, డబ్బులు ఇచ్చి తీసుకుంటే మళ్ళీ ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది, అలాంటి ఇబ్బంది ఉండదు. ఇది రెండోది. మూడోది నూనె. మంచి నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏ ఏ నూనె అయినా సరే, ఏ నూనె అయినా ఇతరుల నుండి ఉచితంగా కానీ అప్పుగా తీసుకోకూడదు, డబ్బులు ఇచ్చి తీసుకోవాలి. గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని ప్రదేశాల్లో సడన్గా కూర అయి కూర వండాలి అయిపోయిందని వెళ్ళి తీసుకుంటూ ఉంటారు. ఈ పదార్థాలు చివరికి తల్లి దగ్గర కూతురు తీసుకోకూడదు, ఉచితంగా, ఫ్రీగా కూడా తీసుకోకూడదు, అది గుర్తుంచుకోండి. డబ్బులు ఇచ్చి తీసుకోవాలి. అలాగే నూనె ఉచితంగా తీసుకోవడం వల్ల, అప్పుగా తీసుకోవడం వల్ల మీకు కలిగే నష్టం అంతా ఇంత కాదు. మీ జీవితంలో అశాంతి ఎప్పుడు ఉంటుంది. నూనె గనక అలా తీసుకున్న వారికి ఎప్పుడు సంతోషంగా ఉండరు, మానసిక ప్రశాంతత ఎప్పుడు ఉండదు, ఎవరో ఒకటి మీద పడి ఏడుస్తూనే ఉంటాం, దానికి ఉన్న లక్షణం అది. అలాగే మీకు ధన నష్టం జరుగుతుంది. మీరు డబ్బు సంపాదించినా అది ఏదో రూపంలో పోతూనే ఉంటుంది. కాబట్టి నూనె వారి దగ్గర కన్నా అవసరానికి వెళ్ళి తీసుకుంటే రూపాయో రెండు రూపాయలు ఇచ్చి తీసుకోండి, కానీ ఉచితంగా తీసుకోవద్దు. ఇది గుర్తుంచుకోండి. అది ఏ నూనె అయినా సరే. అంటే మీకు అనుమానం ఉంటుంది, మంచి నూనె కొబ్బరి నూనె ఇంకే ఎలా ఉంటుంది. ఏ నూనె తీసుకున్నా సరే ఇదే ప్రాసెస్, ఇది గుర్తుంచుకోండి, లేకపోతే అంతే. అలాగే అగ్గిపెట్టి, ఇది మగవాళ్ళు ఎక్కువ వాడుతూ ఉంటారు. ఇప్పుడంటే అందరికీ లైటర్లు వచ్చాయి. అగ్గిపెట్టిని పూర్వం రోజుల్లో ఉచితంగా ఇచ్చేవారు కాదు.
ఎవరైనా సరే అగ్గిపెట్టిని అప్పుగా ఉచితంగా తీసుకుంటే వారి కుటుంబ సభ్యుల మధ్య కోపతాపాలు బాగా పెరుగుతాయి, అధికమవుతాయి. ప్రతి చిన్న విషయానికి కోప్పడటం, ఇతరులతో గొడవ పడటం చేస్తూ ఉంటారు. అగ్గిపెట్టి అప్పుగా తీసుకున్నా ఉచితంగా తీసుకున్నా మీ ఇంట్లో ప్రతి చిన్న విషయానికి అసలు మీరు వద్దనకుండా గొడవలు వస్తాయి. అశాంతి వాతావరణం ఎప్పుడూ ఉంటుంది. అగ్గిపెట్టి చివరికి సిగరెట్ వెలిగించుకునేవాడు కూడా ఉచితంగా తీసుకోకూడదు. అందుకని చాలామంది అగ్గిపెట్టి ఎవరు ఉచితంగా ఎవరు వాడే గీసి వెలిగిస్తూ ఉంటాడు. అది చాలామందికి ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కారణం ఏంటంటే అగ్గిపెట్టి కూడా మనం ఉచితంగా తీసుకోకూడదు. అశాంతి కుటుంబ కుటుంబంలో ఎప్పుడూ అశాంతి ఉంటుంది. అలాగే ఐదోది, మనం కత్తులు కత్తులు ఇనప వస్తువులు, మొక్కలు పెట్టడానికి కావాల్సిన వస్తువులు, అలాగే స్టీల్ వస్తువులు, గిన్నెలు, ఇలాంటివి లోహం అంటే మనం ఏ లోహంతో చేసిన వస్తువుల్లో ఇందులో ఐరన్ సంబంధించినవి ఏదైనా సరే పొరపాటును కూడా ఉచితంగా కానీ అప్పుగా కానీ తీసుకోకూడదు. ఒకవేళ తీసుకుంటే, ఎందుకంటే ఈ లోహం అనగానే దీనికి శని భగవానుడి ప్రతీక. కత్తెర, చాకు, అలాగే కత్తిపీటలు ఇలాంటివి, కత్తులు ఇలాంటివి తీసుకుంటే, ఉచితంగా తీసుకుంటే మీకు శని దోషాలతో ఇబ్బంది పడవలసి వస్తుంది. డబ్బులు ఇచ్చి తీసుకోండి, ఐదు రూపాయలు, పది రూపాయలు, లేకపోతే అర్ధ రూపాయలు ఇచ్చి తీసుకోండి, రూపాయి ఇచ్చని తీసుకోండి, అప్పుడు ఆ ప్రభావం ఉండదు. ఎందుకంటే దాన్ని మీరు ధనంతో ధనంతో దాన్ని తీసుకోవడం జరిగింది. మనం ఫ్రీగా వచ్చింది కదా, ఫ్రీగా ఉన్నాయి కదా, దొరికాయి కదా అని చెప్పి కొంతమంది వాడేస్తూ ఉంటారు. జీవితం సర్వనాశనం అయిపోతుంది, దౌర్భాగ్యం వెంటాడుతుంది. ఆడవారైనా మగవారైనా సరే కత్తిపీట కావాలని, కత్తి కావాలని, కత్తిరి కావాలని పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి చివరికి మిషన్ కుట్టే సూదులు కూడా కొంతమంది తీసుకుంటూ ఉంటారు. అప్పుడు కూడా గుర్తుంచుకోండి, ఇచ్చిన వాడికి ఏమి నష్ట పెద్ద నష్టం ఉండదు, తీసుకున్న వాడికి మాత్రమే అత్యధికమైన నష్టం. ఇవన్నీ కూడా ఇచ్చిన వాడికి కాదు, తీసుకున్న వాడికి కలిగే నష్టాలు. అంతకుముందు వీడియోలో కూడా పచ్చళ్ళ గురించి చెప్పాను, పెరుగు పాలు గురించి చెప్పాను, కుంకుమ పసుపు గురించి చెప్పాను, చాలా చెప్పాను. మనం ఇంకా కోలుకోలేకపోతున్నాము, అసలు మనం చేస్తున్నాము చేయలేదు మనకి వేరే విషయం. ఇంకా నష్టాలు వస్తున్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా మీ జీవితంలో ఇలాంటి పనులు ఏమైనా చేస్తున్నారో చెక్ చేసుకోండి. పర్టికులర్గా ఆడవారికి ఎక్కువగా ఇబ్బంది కలిగించే విషయం ఇది. ఈ ఐదు పదార్థాలని పొరపాటును కూడా ఆడవారు తీసుకోవద్దు. వస్తువులు, పదార్థాలు తీసుకున్నారా మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూనే ఉంటుంది. చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇలా జరుగుతుందేమో మీ జీవితంలో, అలా మార్చుకోవడానికి ప్రయత్నించేయండి. ఇది మగవారు, మరి ఆడవారు అన్నారు, మగవారు తీసుకోకూడదు, మగవారైనా తీసుకోకూడదు. ఎందుకంటే నేను ఆడవారిని ఎందుకు సంబోధించానంటే పర్టికులర్గా ఎక్కువగా ఇంట్లో మనం అంటే మగవారు పనికి వెళ్ళిపోతూ ఉంటారు, ఆడవారు ఆ సమయంలో సడన్గా అవసరం వచ్చినప్పుడు సడన్గా తీసుకుంటూ ఉంటారు కాబట్టి ఆడవారు అని సంబోధించాను, అందుకు క్షమించాలి.
అంతేగాని వేరే ఉద్దేశం కాదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.